vava suresh ఈ పేరు ప్రపంచం మొత్తం తెలుసు. కేరళలో పెద్ద పెద్ద కోబ్రాలను కూడా ఒంటి చేత్తో పట్టుకుని అడవుల్లో వదిలేస్తాడు. స్నేక్ సురేష్ అని కూడా ఇతన్ని పిలుస్తారు. దాదాపు యాభై వేల పాములను పట్టుకుని అడవిలో వదిలేశాడు ఈ సురేష్. ప్రపంచమంతా ఇతని పేరు తెలుసు. కేరళలో ఇంకా ఫేమస్. నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్ కోసం అతను చేసిన snake catching programme super hit అయింది. ఆ తర్వాత యానిమల్ ప్లానెట్ కోసం అదిరిపోయే షో చేశాడు. బీబీసీ ఎర్త్ నుంచి ప్రతి అడ్వెంచర్ ఛానల్ కోసం సురేష్ అదిరిపోయే షోస్ చేసి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అంతెందుకు, కేరళలోని ఒక ఛానల్లో స్నేక్ మాస్టర్ పేరుతో తానే సొంతంగా ఓ షో కూడా చేశాడు. పాములు తనకు బంధువులైనట్లు అలా పట్టుకుని ఇలా వదిలేస్తాడు సురేష్. కానీ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండున ఓ ఘోరం జరిగింది. అదే ఇప్పుడు సంచలనంగా మారింది. సురేష్ చేస్తున్న పనులు ఆపించాలని పర్యావరణ ప్రేమికులే కాదు, సైంటిస్టులు సైతం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అసలు సురేష్ కు పాములు పట్టడమే రాదంటున్నారు. దాదాపు యాభై వేల పాములను పట్టాడు. మూడు వందల సార్లు పాము కాటుకు గురయ్యాడు. రెండు సార్లు ఐసీయూలో నెలల తరబడి పోరాడి ప్రాణాలతో బయటపడ్డాడు. అంతటి సురేష్ కు పాములు పట్టడంలో పిహెచ్డి చేసిన బేసిక్స్ తెలియమంటున్నారు కొంతమంది. ఇప్పుడు కేరళలో vava suresh ఎందుకు హాట్ టాపిక్ గా మారాడు? సోషల్ మీడియా సురేష్ కోసం ఎందుకు రెండు గ్రూపులుగా విడిపోయిందో ఈ స్టోరీలో చూద్దాం. కేరళలో కొట్టాయం జిల్లా చంగనస్సారి పట్టణానికి దగ్గరలోని కురిచి గ్రామంలో పెద్ద నాగుపాము ఉన్నట్లు సురేష్ కు ఫోన్ చేశారు గ్రామస్తులు. ఒక ఇంట్లో దూరిందని చెప్పారు. ఇక పాములు పట్టడం సురేష్ కు వెన్నతో పెట్టిన విద్య. జనవరి ముప్పై ఒకటిన సురేష్ వస్తున్నాడని తెలిసి గ్రామస్తులంతా గుమిగూడారు. సురేష్ వస్తున్నాడంటే చిన్నపాటి సెలబ్రిటీ వస్తున్నట్టే. ఎందుకంటే చాలా మంది అతన్ని మీడియాలోనో లేదంటే సోషల్ మీడియాలోనో చూసి ఉంటారు, మహా అయితే టీవీలో చూసి ఉంటారు. ఆ గ్రామానికి సురేష్ వస్తున్నాడని తెలియగానే పామును పడుతుండగా యూత్ మొత్తం వీడియోలు తీయటం మొదలు పెట్టారు. నిజంగానే చాలా తెలివిగా సురేష్ ఆ పామును పట్టేశాడు. అయితే పామును పట్టిన సమయంలో వెంటనే ఒక పెద్ద గోనె సంచిలోకి వేస్తే సరిపోయేది. కానీ చుట్టూ ఉన్నవారు చిన్న సంచి ఇచ్చారు. అయినా పామును వెంటనే గోనె సంచిలో బంధించాల్సింది. చేయకపోగా పాముతో కాసేపు ఆటాడి వీడియోలు తీసేవాళ్ల కోసం ఎంటర్టైన్ చేశాడు సురేష్. అప్పటికే ఆ పాము కోపంతో బుసలు కొడుతోంది. ఆరడుగుల పాము వెనక్కి వెనక్కి చూస్తూ కాటేసేందుకు ప్రయత్నించింది. తోక పట్టుకున్నా కూడా దాని పొడవును అంచనా వేయడంలో సురేష్ విఫలమయ్యాడు. ఒక చేతిలో సంచిని సర్దుతూ పామును అందులో వేయడానికి ప్రయత్నించగా పాము వెనక్కి తిరిగింది. అయినా నడం వంచకుండా నిటారుగా నిలబడిన సురేష్ ను బలంగా కాటేసింది నాగుపాము. అది కూడా అతన్ను లాగితే కాని వదల్లేదు. సురేష్ తో పాటు జనం ఒక్కసారిగా షాక్ అయ్యారు. రెండు సెకండ్ల పాటు గట్టిగా కాటేసింది పాము. చాలా విషం అతని శరీరంలోకి పాకింది. ఆ తర్వాత పామును వదిలేశాడు సురేష్. జనం కేరింతలతో పారిపోతూ ఉండగా మళ్లీ పామును వెంటాడి పట్టుకుని సంచిలో వేశాడు సురేష్. కానీ అతను తన ఆరోగ్యం సంగతి మరిచిపోయి రెండోసారి పామును పట్టుకునేందుకు ప్రయత్నించి ఐదు నిమిషాలు వృధా చేశాడు. తొడకు పాము కాటేయడంతో కొద్దిసేపటికే స్పృహ కోల్పోయాడు సురేష్. అతన్ని వెంటనే స్థానికులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ ప్రాథమిక చికిత్స చేసి కొట్టాయం మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు డాక్టర్లు. దాదాపుగా మూడు రోజులు చావు బ్రతుకులతో ఐసీయూలో పోరాడాడు. చివరకు ముచ్చటగా మూడోసారి ఐసీయూలో పోరాడి ప్రాణాలతో బయటపడ్డాడు. అతని ఆరోగ్యానికి అయ్యే ఖర్చును ప్రభుత్వం భరిస్తుందని kerala ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ ప్రకటించారు. ఎందుకంటే అతను పాములను పట్టి అడవుల్లో వదిలి సేవ చేస్తున్నాడనే పేరు సురేష్కు ఉంది. చివరకు ప్రాణాలతో బయటపడ్డాడు. సురేష్కు ప్రాణాపాయం లేదు. కానీ సురేష్ను పాము కాటు వేసిన విషయం కేరళలో పెద్ద రచ్చకు దారితీసింది. ఆ వీడియో వైరల్ గా మారడంతో ఇన్నాళ్లు కూల్గా ఉన్న కొంతమంది పర్యావరణ ప్రేమికులు, సైంటిస్టులు, ఇతర నిపుణులు సురేష్ ను పాములు పట్టకుండా నిరోధించాలని కమెంట్ చేశారు. అంతేకాదు, కొంతమంది కోర్టులో కేసు కూడా వేశారు. ఎందుకంటే పాములు చాలా సున్నితమైనవి. అతను సైంటిఫిక్ మెథడ్లో పట్టకపోగా తన ప్రాణానికి ముప్పు తెచ్చుకుంటున్నాడు. పాముల ప్రాణాలను తీస్తున్నాడని సోషల్ మీడియాలో కమెంట్స్ చేశారు. కేరళలో నీరు, చెట్లు ఎక్కువ, విపరీతంగా పాములుంటాయి, ఇళ్లలోకి కూడా వస్తుంటాయి. అలాంటి వారికి ఎప్పుడూ సురేష్ అందుబాటులో ఉంటాడు. పాము కాటు కారణంగా తన చూపుడు వేలును కూడా పోగొట్టుకున్నాడు సురేష్. పన్నెండేళ్ల వయసు నుంచి సరదాగా మొదలైన పాములు పట్టడం ఇప్పుడు అతనికి వృత్తిగా మారింది. ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామన్నా చేయకుండా ఇదే ప్రొఫెషన్ ను సేవగా తీసుకున్నాడు. సెలబ్రిటీగా మారాడు సురేష్. కానీ ఈసారి పాము కాటు తర్వాత కేరళలో మేధావి వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. సురేష్ పాములు పట్టే విధానం సైంటిఫిక్ గా లేదని వాదిస్తున్నారు. ఈ మొరటు విధానాన్ని వదిలేయాలని కోరుతున్నారు. అయితే సురేష్ కు ఫ్యాన్ క్లబ్స్ కూడా ఉన్నాయి. సురేష్ గత ఇరవై ఏళ్లుగా పాములు పడుతున్నాడు. అటవీ శాఖ కూడా అనుమతిచ్చిందని మద్దతు పలుకుతున్నారు. అయితే ఇక్కడ సైంటిఫిక్ మెథడ్ ఏంటి? పాములను పట్టేందుకు సైంటిఫిక్ మెథడ్ ఏం చెబుతుంది? సురేష్ పట్టే విధానం ఏంటో తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు. తిరువనంతపురంలోని forest department training institute director Mohammed Anwar సంచలన విషయాలు తెలియజేశారు. అన్వర్ ప్రకారం సైంటిఫిక్ మెథడ్ మూల సూత్రం సేఫ్టీ. అది మనిషికి పాముకే కాదు, చుట్టూ ఉన్న వారి భద్రతను కూడా పరిగణలోకి తీసుకోవాలి. పాము సరిగ్గా పట్టకపోతే రెండు ప్రమాదాలు జరుగుతాయి. ఒకటి, పాము కాటేస్తుంది, విషపూరితమైతే మనిషి ప్రాణాలు పోతాయి. అదే పామును రఫుగా హ్యాండిల్ చేస్తే పాము చనిపోతుంది. మీరు దానిని భద్రంగా అడవిలో వదిలేశామనుకుంటారు. సంచిలో నుంచి తీయగానే అదరా బదరాగా పాము వెళుతుంది. మీరు ప్రాణాలతో ఉందనుకుంటారు, కానీ పాము చాలా సెన్సిటివ్. పాము వెన్నుపామే కాదు, తల భాగంలోని నాడీ వ్యవస్థ కూడా చాలా సున్నితంగా ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత అనారోగ్యానికి గురై చనిపోతుంది. అంతకంటే ముందు పాము తప్పించుకున్న దగ్గరలోని ప్రాంతంలో వదిలేస్తే పాము కోపంతో కనిపించిన వారిని కాటేస్తుంది. ఒకసారి మనిషి చేతి నుంచి తప్పించుకుంటే తనకు ప్రాణభయం ఉందని భయపడుతుంది. అందుకే మనం దాని జోలికి వెళ్లకుంటే కాటేయదు. కానీ ఒకసారి దాని జోలికి వెళితే అంతే సంగతి అంటారు శిక్షణ నిపుణులు అన్వర్. ఇక సైంటిఫిక్ మెథడ్ అంటే బ్యాగ్ అండ్ పైప్ పద్ధతి. ఇదే మెథడ్ ప్రపంచవ్యాప్తంగా అమలులో ఉంది. పాములు ఓపెన్ స్పేస్ లో తిరగవు, బిల్డింగ్ కార్నర్ల వైపు వెళతాయి. అందుకే ఒక పైపుకు నల్లటి సంచిని చుట్టాలి. పాము బిల్డింగ్ కార్నర్ కు వచ్చిందంటే నల్లటి పైప్ దానికి సురక్షితమైన బొరియా అనుకుని క్షణం ఆలోచించకుండా అందులోకి దూరిపోతుంది. దానికి నేచురల్ ఇన్స్టింక్ట్ అదే. బిల్డింగ్ నాలుగు మూలల్లో లేదా పాము ఎక్కడ ప్రయాణిస్తుందో అని అంచనా వేసి నల్లటి సంచి చుట్టిన పైప్ పెడితే చాలు, పైపులోకి దూరిపోతుంది. ఆ తర్వాత ఆ పైపుకు క్యాప్ పెట్టి దగ్గరలోని ప్రాంతంలో వదిలేయాలి. దూరంగా వదిలేసినా అవి బతకలేవంటారు ఆయన. విఖ్యాతక హెర్పటాలజిస్ట్ రొమలోస్ విట్కర్ కూడా ఇదే పద్ధతిని అవలంబిస్తారు. అయితే ఇక్కడ సురేష్ పట్టుకునే పద్ధతి చాలా నాటు మెథడ్, రఫ్ గా హ్యాండిల్ చేస్తాడు. చాలా సార్లు పొడవు తక్కువగా ఉన్నా లేదంటే విషపాముల మెడను పట్టుకుంటాడు. కానీ పాము వెన్నుపూస చాలా సున్నితమైనది. చాలా పాముల వరకు తమ పొడవులో ఒకటో వంతు మాత్రమే మెడను పైకెత్తుతాయి. కొన్ని పాములు అతి తక్కువగా ఎత్తుకు తలను పైకి లేపగలవు, ఎందుకంటే వాటికి బ్యాక్ బోన్ ఉండదు. ఇక మెడను పట్టుకుని సంచిలో వేసి అడవిలో వదులుతాడు సురేష్. కానీ ఒకసారి మెడను పట్టుకున్న సమయంలో పాము తప్పించుకునేందుకు తలను విపరీతంగా తిప్పుతుంది. లేదా సురేష్ తనను పాము కాటేయకుండా ఉండేందుకు పామును గట్టిగా పట్టుకుంటాడు. ఆ తర్వాత ఒక బ్యాగులో వేసి అడవిలో వదులుతాడు. కానీ ముందు మనకు ప్రాణాలతో ఉన్నట్లు కనిపించినా అడవిలోకి వెళ్ళిన తర్వాత అది ఆహారాన్ని తీసుకోలేదు. దాని మెడ దెబ్బతింటుంది. నోటి నుంచి లోపలికి నీరు కూడా వెళ్ళలేదు. దాని ప్రాణమంతా మెడలోనే ఉంటుంది. అంతర్గతంగా బ్లీడింగ్ కావచ్చు, లేదా పాము ఒక రోజు తర్వాత చనిపోవచ్చు. కాబట్టి అత్యంత సున్నితంగా పామును హ్యాండిల్ చేయాలి. ప్రాణంతో ఉన్న ఆహారం తీసుకోలేక ఆకలితో అలమటించి చనిపోతాయి. నూటికి తొంభై శాతం పాములు ఇలా చేయటం వలన చనిపోయే ఛాన్సే ఉందంటారు ఆయన. సురేష్ ఈ పద్ధతిని ఫాలో కావడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇక రీసెంట్ గా పాము కాటు వేసిన సమయంలో కూడా తోక భాగాన్ని పట్టుకుని కాసేపు నిలబడ్డాడు. దాని పొడవును అంచనా వేయకుండా సర్కస్ ఫీట్ చేసి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడని చెప్పుకొచ్చారు. అంతేకాదు, రక్తపింజర లాంటి పాములను పట్టుకొని తేమగా బురద ఉన్న ప్రాంతాల్లో గుడ్డిగా వదిలేస్తే అవి బ్రతకలేవు, వాటికి డ్రైగా ఉంటేనే జీవిస్తాయని చెప్పుకొచ్చారు అన్వర్. ఏ పామును ఎక్కడ విడిచిపెట్టాలో కూడా సైన్స్ అద్భుతమైన విషయాలను చెబుతుంది. కానీ సురేష్ తో పాటు ఇతర వ్యక్తులు మా మాట వినడం లేదని వాపోయారాయన. అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆయనకు సైంటిఫిక్ మెథడ్లో పాములు పట్టేందుకు శిక్షణ ఇచ్చి లైసెన్స్ ఇస్తామని తెలియజేసింది. అంతేకాదు, ఉద్యోగమైనా ఇస్తామని చెప్పినా సురేష్ ఓవర్గా ఆలోచించి తీసుకోలేదని కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాను ఇరవై మూడేళ్లుగా పాములు పడుతున్నాను, నాకు ఎవరి సర్టిఫికెట్ అవసరం లేదు, వేల పాములను పట్టాను, మూడు వందల సార్లు పాము కాటుకు గురయ్యాను, నాకెందుకు లైసెన్స్ అని మీడియాకు చెప్పుకొచ్చాడు సురేష్. కానీ ఈసారి పాము కాటుకు గురైన తర్వాత తన ప్రాణం మీదకు తెచ్చుకున్నాడు. ఇక అతను వదిలిన పాము కూడా ఎన్ని రోజులు బ్రతుకుతుందో తెలియదు. అలాంటప్పుడు సురేష్ మొరటగా పాములను ఎందుకు పట్టాలని కొంతమంది సైన్స్ ను అభిమానించేవారు సోషల్ మీడియా వేదికగా దుమ్మెత్తి పోస్తున్నారు. కానీ స్నేక్ సురేష్ ఫ్యాన్స్ మాత్రం వారికి కౌంటర్ ఇస్తున్నారు. సైంటిఫిక్ పద్ధతిలో పాము పట్టుకోవాలంటే మూడు రోజులు పడుతుంది, ఎవరు ఎదురు చూస్తారు? నిమిషంలో పామును పడతాడు సురేష్, ఎంతో మంది ప్రాణాలను కాపాడారు ఆయన, ఆయనకు మీరు సైన్స్ చెబుతున్నారు, కానీ జీవితాలను కాపాడన్న విషయం మరిచిపోవద్దని మరికొంతమంది కమెంట్ చేస్తున్నారు. అయితే సురేష్ చేసే పనినే కాస్త సైంటిఫిక్ గా చేస్తే అతని ప్రాణానికి కూడా ముప్పు ఉండదనేది ఇతర పాము ప్రేమికుల మాట. కేరళకు చెందిన ప్రముఖ హైకోర్టు న్యాయవాది హరీష్ వాసుదేవన్ సైతం ఆసక్తికర కమెంట్స్ చేశారు. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ఏ వ్యక్తి అయినా సరే కనీసం ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, లేదంటే ప్రమాదాలు జరుగుతాయి. అది అందరి ప్రాణాలకు భద్రతనిస్తుంది. సురేష్ కూడా శిక్షణ తీసుకోవాలి.
సైంటిఫిక్ మెథడ్లో పాములు పట్టాలి, లేదంటే ఆపేయాలి. సురేష్ వినకపోతే ప్రభుత్వమే అతన్ని కంట్రోల్ చేయాలని కమెంట్ చేశారు. అయితే ఈ ఘటనపై kerala ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ఏం చెబుతుంది, సురేష్ ను శిక్షణ తీసుకోవాలని సూచిస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఇక మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఏ పామైనా సరే కిలోమీటర్ పరిధిలోనే బ్రతుకుతుంది. అంతకు మించి వేరే ప్రాంతంలో వేస్తే దానికి కొత్త లోకంలా ఉంటుంది. మంచి వాతావరణం దొరికితేనే బ్రతుకుతుంది, లేదంటే చనిపోతుందని కూడా హెచ్చరిస్తున్నారు. అంటే పాము పైకి మాత్రమే విషపూరితం, కానీ దాని జీవితం అత్యంత సున్నితం అంటున్నారు నిపుణులు. మరి సురేష్ మీద kerala ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ప్రస్తుతానికి టీవీల్లో, సోషల్ మీడియాలో తెగ రచ్చ జరుగుతోంది. ఎందుకంటే సురేష్ పామును కాపాడడం దేవుడెరుగు, చేత్తో పట్టుకుని హింసిస్తున్నాడనేది సైన్స్ గురించి మాట్లాడేవారి కమెంట్. ఆ సురేష్ హింస నుంచి పాములను కాపాడండి మొర్రో అంటున్నారు. ఇటుపక్క సురేష్ ఫ్యాన్స్ మాత్రం వీరికి కౌంటర్లు వేస్తున్నారు. ఏదేమైనా సురేష్ త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. మరి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.